ఈ రోజుల్లో అమెరికా నుంచి, లండన్ నుంచి కొడుకులు రావాలి, కూతుళ్ళు రావాలి, వాళ్ళెవరో రావాలి అని మూడేసి, నాలుగేసి రోజులు ఉంచేస్తున్నారు కానీ అలా ఉంచకూడదు.
అవును. ఆపుతున్నారు. హ్మ్.
సూర్యోదయ సూర్యాస్తమయాలు ఆ శవం మీద పడితే అక్కడ లోకాల్లో వీళ్ళకి చాలా ఇబ్బందులు కలుగుతాయి.
హ్మ్.
మనం చెప్తే ఎవరికీ అర్థం కావట్లా.
అరెరే!
ఇప్పుడు అవన్నీ వాళ్ళు రావాలి అనుకుంటున్నారు తప్పితే, నువ్వు వచ్చినా రాకపోయినా ఈ కొడు ఈ శరీరం అనేటటువంటిది వాళ్ళకి ఎలా మంచి కలిగించాలో మనం ఆలోచించాలి.
హ్మ్.
పూర్వం నుంచి కూడా ఎప్పుడు మరణిస్తే అప్పుడు సద్యస్కాలంలో వెంటనే దహనం చేసేసేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని అలా ఉంచకూడదు అని చెప్పారు. ఎందుకు ఉంచకూడదు అంటే ఇదే ఇలాంటి సమస్యలే వస్తాయి.
ఓకే.
వాళ్ళు అప్పటిదాకా గజిబిజి గజిబిజి గందరగోళం అయిపోతుంది వాళ్ళ పరిస్థితి.
అదే.
ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఈ లోపల ఈ శరీరాన్ని, ఏ శరీరం లేదు కదా, అప్పటిదాకా శరీరం ఉంది, అది వర్ణనాతీతమైన బాధ.
అవును. హ్మ్.
ఒకటి ఇలా ఉంటే మళ్ళీ ఒక మూడు రోజులకో నాలుగు రోజులకో ఈ సూర్యోదయ సూర్యాస్తమయాలు పడినప్పుడల్లా వాళ్ళ వాళ్ళ శరీరం మీద సూర్యమండలంలోకి అంటే నిప్పుల్లో కాల్చేస్తున్న బాధ కలుగుతుంది వాళ్ళకి.
హ్మ్.
సూర్యోదయ సూర్యాస్తమయాలు శవం మీద పడితే నిప్పుల్లో వాళ్ళు కాలిపోతున్న బాధ.
అరే!
ఆ బాధ నుంచి దాహం వస్తుంది, తాగడానికి ఏం ఉండదు, విపరీతమైన దాహం వస్తుంది వాళ్ళకి.
హ్మ్.
అందుకనే మామూలుగా దహనం చేస్తున్నప్పుడే వాళ్ళకి ఇవి ఈ దాహనం దాహం అయితే వస్తాయని, తాపము దాహము ఇవన్నీ పోవడానికి ఈ తిలోదకాలు వాసోదకాలు అని ఇవన్నీ పది రోజుల కర్మల్లో చేయిస్తూ ఉంటారు.